ప్రస్తుతం pawan kalyan trivikram దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటోంది. అయితే ఈ సినిమా తర్వాత దర్శకుడు సూర్య దర్శకత్వంలో చేయవలసి ఉంది. దీనికి గాను పవన్ కళ్యాణ్ రెమ్యునరేషన్ కూడా తీసుకోవడం జరిగింది. కానీ అనుకోకుండా ఇప్పుడు ఆ సినిమా పవన్ కళ్యాణ్ చేయట్లేదట. ఈ సినిమా రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చేసినట్లు తెలుస్తోంది. దీంతో అంతా పవన్ కళ్యాణ్ సినిమాలకి చెక్ పెట్టేసినట్లేనని అనుకుంటున్నారు. కానీ pawan kalyan trivikram ద్వారా వచ్చిన రెమ్యునరేషన్ ఈ పాలిటిక్స్ లో ఖర్చు పెట్టి జేబులు ఖాళీ అవగానే నెక్స్ట్ సినిమా తీస్తాడని కూడా అనుకుంటున్నారు. ఏమో మరి పవన్ కళ్యాణ్ చెబితే గాని అసలు విషయం బయటికి రాదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.